Telugu Telugu Telugu
Telugu
Odia.
ఆ ఒడియాలో.
ఏమాకమ్మా ఇది?
ପଇସା ପଇସା।
వైశాఖ్. మీది ఆంధ్రానా? ఆంధ్రానా మీదంట?
ନାଇଁ, ଆମର ଓଡ଼ିଶାର ସେଇ।
ఒడిస్సానా? తెలుగు వచ్చా?
ନା ଜାନି ହୋଇছেন ତା ବୋଇଲେ।
ఓకే. ఇక్కడ మ్యాక్సిమం అందరూ వస్తే odisha నుంచి వాళ్ళు ఉన్నారండి, తెలుగు వాళ్ళు తక్కువ అనమాట. అంటే బార్డర్ అవతలు కదా, తక్కువ ఉన్నారు. అన్నీ ఇదేదో ఆకైతే ఉంది. ఏం ఆకన్నా ఇది? ఆకు odisha కుమ్డా, కుమ్డా ఆకంటండి.
కుమ్డా కుమ్డా.
కుమ్డా తెలిస్తే కామెంట్ చేయండి. కుమ్డా ఆకంట. తెలుగు తెలుగు వచ్చాక ఏదో కాయలు అయితే ఉన్నాయి పక్క. కా తెలుగు వచ్చా? తెలుగు రాదు. ఒడియా, ఒడియా. ఓకే, తెలుగు రాదంట అక్క వాళ్ళకి. కెర్తా భయ్యా, కెర్తా వన్ కెర్తా. ఒకటెంత? ఒకటి ఎంత? ఒక గెల రెండు వందలు. దో హజార్, దో హజార్ నై, దో హండ్రెడ్, దో సో. బాగుండి గెలలు, బాగుండి బాగుండి. టమోటాలు. తెలుగు ఉన్నాయి. Odisha, Odisha లెమన్ లంబో, చోటా లంబో, చోటా లంబో. ఇవన్నీ పళ్ళు అయితే ఉన్నాయన్నమాట.
నూట నూట డెబ్బై ఒకటి ఒకటైతే నూట డెబ్బై ఐదు రూపాయలు అండి, నూట డెబ్బై అంటండి. ఇవి ఇవి ఎట్లా? నూట ఎనభై. Fixed prices. ఇక్కడ మనకైతే చింతపిక్కలు కూడా ఉన్నాయి. చింతపిక్కలు ఎంత కేజీ అన్నవి? పది రూపాయలు. ఇవి ఏంటివి అన్న? దుట్టాలా? దుట్టాలంట. నీ అన్న ఏంటన్న ఇవి? చిన్నవండి చూడండి, చిన్న కాయలు మామూలుగా చిన్నవి. సంత కాయలు. ఇదేందమ్మా ఇది? ఏందండి ఆకు మనకైతే తెలవదు. ఆకు వావ్. పొగాకు పొగాకు. హిందీ హిందీ నై హిందీ నై తెలుగు వచ్చా?
తెలుగు వచ్చు.
తెలుగు వచ్చా? అదే తెలుగు, నాది ఆంధ్రప్రదేశ్.
అవును తెలుసు.
ఇది ఎలా అమ్ముతారన్నా పొగాకు?
అంటే మీరు కేజీతో తీసుకొస్తాం, కేజీతో తీసి మనము ఇలాగ జోడి కట్టి అమ్ముతాం మనం.
ఆహా ఆహా YouTube. Thank you bro. Telugu రాదమ్మా? తెలుగు
నేను
ଆମକୁ ଜାନା ନା।
తెలీదమ్మా, తెలీదు, వీరికి తెలీదు.
రాదా? కొంతమందికి వస్తుంది, కొంతమంది రాదు. అంటే మన వాళ్ళు ఆ సైడ్ నుంచి వస్తారు కాబట్టి కొంతమందికి వస్తుంది.
మాది ఆంధ్ర,
ఆహా, అట్టంటారా?
odisha ఉంటే మేము.
ఇది ఆ వీడియో తీసి యూట్యూబ్లో పెట్టుకుంటాం అనమాట.
କାଳେ ଆମକୁ ଉଠାଇ ନେଲା। ଆମେ ସାର୍ ଲୋକଟା ହେଲା ନିମା ନିମା ଲୋକଟା ନିଆ।
సరేనమ్మా. తెలుగు వచ్చా? ఒడియా ఒడియా ఒడియా. ఇప్పుడే వస్తున్నారండి, ఇంకా చాలా మంది వస్తున్నారు. సంత చాలా పెద్దదైతే ఇది. తెలుగునే? తెలుగు తెలుగు వచ్చన్నా? తెలుగు తెలుగు తెలుగు
ତେଲୁଗୁ ନାଞ୍ଜାନୁ ଆମେ ଓଡ଼ିଆ ଲୋ।
ఒడియా.
ହଁ, ଓଡ଼ିଆ ଲୋ।
ఆ ఒడిస్సామా?
ହଁ, odisha.
నేను జస్ట్ వీడియో అడగడానికి అడగడానికి మీరు తెలు తెలుగు వచ్చా?
ଚତୁରୀ ଲେଖା ବାବୁ।
అమ్మలు కోపంగా ఉన్నారనమాట. ఇదే అండి భూచక్ర గడ్డ అంటారు కదా, ఇదే ఇది చూడండి. అయితే వస్తున్నారనమాట సో సంతకి. నేను సంత అనమాట అండి. చూడండి అందరూ ఇక్కడైతే చాలా పెట్టున్నారు కదా సంత అండి. ఈ స్థలకి కాకరకాయలు ఉన్నట్టుంది. ఇవండి కిలో కందిపప్పు
ମାଜିକା ଆନିଆ।
పప్పు. వద్దులేమ్మా, వద్దు వద్దులే వద్దు, చూస్తున్నా చూస్తున్నా. ఇది ఏంది ఇదే? తెలుగు రాదా?
ମୁଇଁ ନା ଜାନି, ଆମେ ଦେଖ ଯାଉ।
తెలుగు రాదా? తెలుగు సరే.
ଆମେ।
ఫ్రూట్స్ ఇవన్నీ చెప్పులు అనమాట. చెప్పులు అయితే అల్లగా ఉన్నాయి ఇక్కడ మనకు. తెలుగు రాదమ్మా? తెలుగు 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 వస్తుంది, వస్తు మాట్లాడుతున్నా కదమ్మా. ఒడియానా? ఏ ఆహా. కోళ్ళు కూడా అమ్ముతున్నారు కదా కోళ్ళు. ఇంకా ఏమాకక్క అది? కొడే సొరకాయలాగా ఉంది ఆకు ఇది కూడా. కొడే ఆకంట. ఇంత ఉన్నారు అనుకుంటా. గడ్డలు బాగున్నాయి. ఏందమ్మా ఇవి? ఇవి ఏంటివి?
কেতে কইছি বুঝলানি কো খাইতে বলছি না জানো আমি সে বাসা বাসা আমি না জানো বাবু santa বাসা বাসা না জানো আমি।
భాష?
হ্যাঁ তোমার বাসা আমি না জানো।
ఆహా, భాష రాదా? తెలుగు రాదా?
তেলুগু না আমি, আমি ওড়িয়া লোক সে তেলুগু নাই।
ఒడియా?
হ্যাঁ ওড়িয়া লোক আমি।
ఆహా, తెలుగు రాదు అయితే మీకు.
చలకానే
తీసుకెళ్తున్నారు కదా.
রসে বাঁধি ওলাই দেবি যে জামু না নেই।
అయితే చాలా పెట్టున్నారు ఇక్కడ. ఈ కూరగాయలే కదమ్మా? కూరగాయలే కదా. తెలుగు రాదా? ఒడియా? odisha. ఇవైతే కూరగాయలు అనమాట. ఇక్కడైతే ఉన్నాయి మిరపకాయలు, బుట్టలండి. బుట్టలు ఉన్నాయి కదా, బుట్టలు. తెలుగు రాదమ్మా?
తెలుగు లేదు.
తెలుగు లేదు, odisha.
odisha.
తెలుగు అయితే అమ్మకైతే రాదంట.
ఇప్పుడే దించుతున్నారు. మామూలు ఇక్కడ వస్తువులు తెచ్చుకుంటున్నారుగా, దించుతున్నారు అనమాట. ఇప్పుడే వస్తున్నారు సంతకి చాలామంది. ఇవి కూరగాయలండి, కూరగాయలు ఇవన్నీ, ఎర్రగడ్డలు. ఇవి ఏందన్నా ఏంటివి? తెలుగు నాయి, ఒడిస్సా
పప్పులు.
పప్పులు. ఇయే ఇయే పప్పులు అండి, ఇక్కడ పప్పులే.
అవి కూడా పప్పులే.
ఇవి వెరైటీగా ఉన్నాయి,
ఇది బటన్.
రెండు వెరైటీగా ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు ఇవి కూడా పప్పులే అనమాట. అన్న చెప్తున్నాడు మన పప్పులు ఇవన్నీ అని చెప్పేసి. సోపులు అయితే ఎల్లగా ఉన్నాయండి, మనకు కావాల్సింది తీసుకోవచ్చు. చల్లగా ఉన్నాయి, దండిగా ఉన్నాయి. ఇలా సోపులు అయితే అమ్ముతున్నారు ఇక్కడ. చేపలు,
আমি পাঁচশো লাগাচ্ছি কি?
టమోటాలు, టమోటా ఏంది ఇది? ఏం భయ్యా ఇది? ఏంటి ఇది? అల్లం. It's lights అయితే ఉన్నాయి ఇక్కడ, తీసుకొని తీసుకోవచ్చు.
అన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఈ వస్తువులకి మనకు కావాల్సిన వస్తువులు పనిముట్లు అన్నమాట. అంటే పార్లు కావచ్చు, సొప్ప చాలా ఉన్నాయి ఇక్కడ. ఇది చేసుకునే అన్నీ ఇక్కడ మనకైతే ఉన్నాయన్నమాట. చదువుకోండి అమ్మా. ఇక్కడైతే మనకైతే తినడానికి కూడా ఉన్నాయన్నమాట, చేసి పెట్టున్నారు. శనగలు ఎట్లా అక్క ఇవి? తెలుగు వచ్చా? కొడాయ్ కొడాయ్ కొడాయ్. ఏందమ్మా ఇది? ఇది ఏంటి?
যেতে কইছি বইলানি কো কাকে বলছেন ভাই না জানো আমি সে বাসা বাসা আমি না জানো বাবু santa বাসা বাসা না জানো আমি।
భాష?
হ্যাঁ তোমার বাসা আমি না জানো।
ఆహా, భాష రాదా? తెలుగు రాదా?
তেলুগু না আমি, আমি ওড়িয়া লোক সে তেলুগু না।
ఒడియా?
হ্যাঁ ওড়িয়া লোক আমি।
ఆహా, తెలుగు రాదు అయితే మీకు.
చలకానే
తీసుకెళ్తున్నారు కదా.
ଗୋଟେ ବାନ୍ଧି ଓଲାଇ ଦେବି ଯେ ଜାମୁ ନା ଦେବି।
అయితే చాలా పెట్టున్నారు ఇక్కడ. ఈ కూరగాయలే కదమ్మా, కూరగాయలే ఇవి. తెలుగు రాదా? ఒడియా, odisha. ఇవైతే కూరగాయలు అనమాట. ఇక్కడైతే ఉన్నాయి మిరపకాయలు.
బొట్లండి, బొట్లు ఉన్నాయి కదా, బొట్లు. తెలుగు రాదమ్మా?
తెలుగు లేదు.
తెలుగు లేదు, odisha.
odisha.
తెలుగు అయితే అమ్మకైతే రాదంట. ఇప్పుడే దించుతున్నారు, మామూలు ఇక్కడ వస్తువులు తెచ్చుకుంటున్నారుగా, దించుతున్నారు అనమాట. ఇప్పుడే వస్తున్నారు సంతకి చాలామంది. సంత అయితే ఇదండి, అందరూ వెళ్ళిపోతారు. ఇంకా సంత మ్యాక్సిమం అయిపోతుంది, ఇంకా వెళ్ళిపోండి రెడీగా ఉన్నారనమాట. ఇదనమాట వీడియో. సంత అయిపోయిన వాళ్ళు ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. చూడండి రోడ్లో వెళ్తున్నారు కదా, సంత అయిపోయింది అనమాట, వెళ్ళిపోతున్నారు.